హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ రావటం జరిగిందండి. కొత్త పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి Cabinet కూడా ఆమోదం అయితే తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు పూర్తిగా వీడియో అనేది అర్థమవుతుంది. ఇంకా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త పెన్షన్ స్కీమ్ అండి, Cabinet నిర్ణయం కూడా తీసుకుంది. మొత్తానికి Cabinet సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి విజ్ఞాన్ ధార పేరుతో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అయితే తీసుకొస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే వెల్లడించారు. ఇక ఇరవై ఐదు ఏళ్ళు సర్వీసు పూర్తి చేసుకుని వారికైతే ఈ పూర్తి పెన్షన్ అయితే అందిస్తామని అయితే తెలపడం అయితే జరిగిందండి. మొత్తానికి ఇందుకోసం అని చెప్పి పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వ్యయం కూడా అవుతుందని చెప్పి అంచనా అయితే వేసిందండి కేంద్రం. మొత్తానికి దీనికి సంబంధించి ఈ కొత్త పెన్షన్ స్కీమ్ సంబంధించి Cabinet అయితే నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి ఉద్యోగులకు సంబంధించి. యూనిఫైడ్ కొత్త అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అయితే తీసుకురావడం ఉద్యోగులకి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.